నన్ను ఆదరించి, నన్ను సర్పంచ్గా మీరు అందరూ ఆశీర్వదించి, ఎనలేని, ఎవరు ఊహించని విధంగా నాకు ఆడపడుచులు మాత్రం ప్రతి ఒక్క ఓటు మిస్ కాకుండా మీరు నన్ను సర్పంచ్గా గెలిపించింది అంటే ఎక్కువ పర్సెంట్ ఆడపడుచులే. ఎవరు ఏది చేసినా ఏమన్నా మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి భయపడకుండా మీరు వేసింది అంటే మీ అందరూ ఆడపడుచులే. మీరే కాకుండా టోటల్ అందరు గ్రామస్తుల్లో అందరు ఆడపడుచులదే నా విజయం, నా విజయమే మీ విజయం. నేను గెలవడం కాదు, మీరు గెలవాలి. మీరు గెలిచారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు నా మీద చాలా ఫోర్స్ తీసుకొచ్చారు, ఎన్నో ఫోర్సులు. ఆయన వచ్చి ఆయనకి ఏం లేదు, నాకు ఏం లేకున్నా మీరు ఉన్నారనేది మాత్రం ఈరోజు ప్రూఫ్ చేశారు. ఇక్కడ ఉండడు, గెలిచిండంటే మళ్ళీ వెళ్తాడు అనేది ప్రతిపాదన ప్రతి ఒక్కరు చేస్తూ వచ్చారు. దాన్ని ఎవ్వరు మీరు దాన్ని ధిక్కరించకుండా నన్ను ముందుకు తీసుకొచ్చారు. ఏదైతే మీకు అభయం ఇచ్చానో అంతకన్నా ఎక్కువ చేస్తాను తప్ప నేను ఎక్కువ మాట్లాడి చెప్పను. అప్పటి నుండి నాకు ఇది అనుబంధం ఇప్పుడు లేదు. నేను ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా అనుబంధం నాకు ఉన్నది. మరియు నాలుగు దఫాలు, ఇప్పుడు ఐదో దఫా నేను వచ్చింది ఇది. అంటే ఇంచుమించు 25 సంవత్సరాలు దాంట్లో నేను వచ్చాను. గోపాల్ రెడ్డి, సురేందర్ రెడ్డి అండ్ బాలయ్య, అబ్బతిని బాలయ్య, తర్వాత నాగరాజు గౌడు, తర్వాత ఇప్పుడు ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్, ఆయన గుడక చేశా. తప్పితే ఇన్ని చేస్తూ చేస్తూ ఎందుకో మీ ఆశీర్వాదమా, వేణుగోపాల స్వామి ఆశీర్వాదమా, నేను చాలా సంవత్సరం నుంచి బయట ఉన్నా ఇవాళ మీ అందరి ముందుకు తీసుకొచ్చి మీ ఆశీర్వాదంతో నేను ముందుకు వచ్చానంటే ఇప్పటిదాకా నేను విలేజ్లో లేను. మీ అందరి ఆశీర్వాదంతో మీరందరూ కలిసి నన్ను పకడ్బందీగా పట్టు బిగించి ఎవ్వరికి ఎలాంటి భయం లేకుండా ఇవాళ నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు మీ అందరికీ, చిన్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ, మరి నేను ఏదైతే మాట ఇచ్చానో దానికి కట్టుబడిగా ఉంటా. తప్పకుండా విషయాలు చెప్పారు నాకు. మన విలేజ్లో ఎవి కావచ్చు, మోర్లకు సంబంధించింది కావచ్చు, తర్వాత మన ఏదో మన తొవ్వకు సంబంధించింది కావచ్చు, అన్ని మాట్లాడను. ఏదైతే సాధ్యంగా అవుతుందో తప్పకుండా నేను తప్పకుండా చేస్తా. ఏ బెదురు లేకుండా, ఎవరి భయం లేకుండా. ప్రతిసారి నేను ఎవరికి భయపడను. అప్పటి నుండి ఇప్పటి వరకు అది తప్పితే డబ్బులు లేవు కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి కావచ్చు. నేను ఏ ఇబ్బంది ఉన్నా, ఏది ఉన్నా, ఏది లేకున్నా మీరు ఉన్నారన్న ఒక ఉద్దేశంతో నేను వచ్చాను. నన్ను మీరు ఆదరించారు. మీ అందరికీ మరొక్కసారి శిరసు వంచి పాదాభివందనాలకు నమస్కరిస్తూ తప్పకుండా మీ అన్ని నెరవేరుస్తానని హామీస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.